Hi, hello, namaste. Good afternoon, TGMS. Heartily welcome to 674.26 TGMS Dharmaram Voice Green FM radio station. మన స్వరం మన స్టైల్లో, మన మైక్తో మ్యాజిక్ మన స్కూల్లో. Hi hi, joy joy, let's learn.
పాఠశాల అంటే పిల్లలు అల్లరి చేయడం సహజం. అది ప్రభుత్వ పాఠశాల అంటే మరికొంచెం ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అందులో లీజర్ సమయం లేదా మధ్యాహ్న భోజనం అనంతరం దొరికే సమయంలో ఇక రచ్చ రచ్చే అన్నట్లుగా కొనసాగుతుంది విద్యార్థుల అల్లరి. ఇదంతా కొన్ని సందర్భాల్లో ఉపాధ్యాయులకు తలనొప్పిగా మారవచ్చు. ఇలాంటి సమయాన్నే విద్యార్థులకు ఉపయోగపడేలా చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచనలో ఉన్న ప్రధాన ఉపాధ్యాయుడు Raj Kumar ఆలోచనకి మంచి ఆలోచన తట్టింది. ఆ ఆలోచనే విద్యార్థుల క్రమశిక్షణ బాటలో వేసేందుకు ఉపయోగపడడంతో పాటు వారి భవిష్యత్తుకు ఎన్నో మార్పులను తీసుకురావడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలోని తెలంగాణ మోడల్ స్కూల్లో విద్యార్థులను క్రమశిక్షణలో పెట్టేందుకు ఉపాధ్యాయులు వినూత్న ఆలోచన చేశారు. మధ్యాహ్నం సమయంలో ఖాళీగా ఉండే సమయాన్ని విద్యార్థులకు ఉపయోగపడే విధంగా స్కూల్లో ఎఫ్ఎం రేడియోను ఏర్పాటు చేశారు. దీనికి 674.26 టీజీఎంఎస్ ధర్మారం గ్రీన్ ఎఫ్ఎంగా నామకరణ చేశారు. అంటే 674 విద్యార్థుల సంఖ్య, 26 ఉపాధ్యాయుల సంఖ్య. ఇక ఈ మోడల్ స్కూల్ ఎత్తైన కొండలు, పచ్చటి పొలాల మధ్యలో ఉంటుంది కాబట్టి వాయిస్ ఆఫ్ గ్రీన్ గా నామకరణం చేసినట్లు
అందరికీ నమస్కారం. నా పేరు కే సిరిచందన. నేను తెలంగాణ ఆదర్శ పాఠశాల ధర్మారంలో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మేము కొత్తగా ఎఫ్ఎం రేడియో అనేది స్టార్ట్ చేశాం. ఇందులో చాలా సెగ్మెంట్స్ ఉంటాయి. Motivation Monday, talent Tuesday, wellness Wednesday, thoughtful Thursday, funny Friday and successful Saturday. ఇలా చాలా సెగ్మెంట్స్ ఉంటాయి. మేము ఎఫ్ఎం రేడియో అనేది welcome jingle తో స్టార్ట్ చేస్తాం. హాయ్, హలో, నమస్తే. Good afternoon, TGMS. Heartily welcome to 674.26 TGMS Dharmaram Voice Green FM radio station. మన స్వరం మన స్టైల్లో, మన మైక్తో మ్యాజిక్ మన స్కూల్లో. Hi hi, joy joy, let's learn, love and stay happy. ఇలా మేము welcome jingle తో ఎఫ్ఎం రేడియో అనేది స్టార్ట్ చేస్తాం.
ప్రతిరోజు మధ్యాహ్నం విద్యార్థులచే ఎఫ్ఎం రేడియో ప్రసారకర్తలుగా వ్యవహరిస్తారు. ప్రతిరోజు మధ్యాహ్నం 45 నిమిషాల పాటు జరిగే ఈ కార్యక్రమంలో పాఠశాలలో నిర్వహించే కార్యక్రమాలను ఒకరోజు ముందుగానే ఇందులో వినిపిస్తారు. అలాగే జింగిల్, న్యూస్ పేపర్ చదవటం, ఇంగ్లీష్ న్యూస్ పేపర్లు చదవటం, పొడుపు కథలు, కరెంట్ అఫైర్స్, పరీక్షలు, cultural activities వంటివి రేడియో ద్వారా ఒకరోజు ముందుగానే విద్యార్థులకు వినిపిస్తారు. ప్రారంభంతో క్రమశిక్షణతో పాటు హాజరు శాతం కూడా పెరిగిందని ప్రధాన ఉపాధ్యాయుడు Raj Kumar తెలిపారు. ఈ పాఠశాలలో 674 మంది విద్యార్థులు ఉండగా రోజు 60%కి మాత్రమే హాజరు నమోదు అయ్యేదని, అలాగే మధ్యాహ్నం సమయంలో లీజర్ దొరికిన సమయాల్లో అవసరమైన పనులు కాకుండా అనవసరమైన విషయాలలో నిమగ్నం అవుతుండేవారు విద్యార్థులు. కానీ ప్రస్తుతం రేడియో జాకీ ఏర్పాటు చేయడం వల్లే విద్యార్థుల హాజరు శాతం 90%కి పెరగడంతో పాటు క్రమశిక్షణలో కూడా ఎన్నో మార్పులు వచ్చాయని ప్రధాన ఉపాధ్యాయుడు Raj Kumar తెలిపారు.
కొన్ని ఇక్కడ రిపీట్ కావడం జరిగింది. అంటే రెగ్యులర్గా ఆబ్సెంటిజం ఎక్కువ ఉండడం కావచ్చు, కానీ పిల్లలు అల్లరి ఎక్కువ ఉండడం, కొంచెం discipline పరంగా ఇబ్బందిగా బిహేవ్ చేయడము, స్కూల్ ఆర్టికల్స్ను బ్రేక్ చేసి తర్వాత లంచ్ అవర్స్ను వేస్ట్ చేయడము, అన్నెసెసరీ చిట్చాట్ చేయడము, ఇవన్నీ చూసిన తర్వాత అన్ని రకాల ఈ అనాలోచిత కార్యక్రమాలన్నీ మనకు లంచ్ టైంలో జరుగుతున్నాయి కాబట్టి లంచ్ టైంలో ఏదో ఒక ప్రోగ్రామ్ చేసి దాన్ని నివారించాలనే ఉద్దేశంతోనే ఆలోచించినప్పుడు నాకు వచ్చిన ఆలోచన FM radio station. FM radio స్టేషన్ను ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఈ 45 మినిట్స్లో మేము రోజుకు ఇద్దరు చొప్పున రేడియో జాకీలను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మొత్తము 30 మందిని వాక్చాతుర్యము, తర్వాత స్పష్టత, తర్వాత వాళ్ళకు తప్పులు లేకుండా మాట్లాడడము, భాషా ప్రావీణ్యం ఉన్న students ని, విల్లింగ్ ఉన్న వాళ్ళని 30 మెంబర్స్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. రోజు ఇద్దరు రేడియో జాకీలుగా వాళ్ళు యాక్ట్ చేస్తారు. సో దీనిలో భాగంగా ఈ ప్రోగ్రాంలో భాగంగా ఎవ్రీ డే అంటే 6 రోజులు మండే టు సాటర్డే ఒక సబ్జెక్ట్ గురించి స్పెషల్గా చెప్పడంతో పాటు ఆ సబ్జెక్ట్ టీచర్ కూడా వాయిస్ ఉంటుంది. దాంతోపాటుగా national, international level, regional level news ఉంటుంది. దాంతోపాటుగా సబ్జెక్టుకు సంబంధించిన సిలబస్, తర్వాత ఎగ్జామ్స్ అప్డేట్స్ ఉంటాయి. దాంతోపాటుగా కల్చరల్ ఈవెంట్స్, స్కూల్లో జరిగే ప్రోగ్రామ్స్ సంబంధించిన డ్రెస్ కోడ్ కానీ, టైమింగ్స్ కానీ, ఆ ప్రోగ్రామ్స్ సంబంధించిన డీటెయిల్స్ కానీ, కల్చరల్ ఈవెంట్స్కి సంబంధించిన ఈవెంట్స్ కానీ, ఆ ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా మా దగ్గర అంటే ఏదైతే టీచర్స్ తీసుకునే ఇనిషియేషన్స్ ఉన్నాయో, తర్వాత ప్రిన్సిపల్ ఇనిషియేషన్ ఉందో, ప్రిన్సిపల్ వాయిస్ కూడా దానిలో చేపట్టడం జరుగుతుంది. సో మధ్య మధ్యలో
ఇక ఈ పాఠశాలలో విద్యార్థులు అల్లరి తగ్గించేందుకు ప్రధాన ఉపాధ్యాయుడు Raj Kumar ఆలోచన చేస్తే, ఉపాధ్యాయుడు నరేందర్ మాత్రం రేడియో కార్యక్రమానికి పూర్తిగా రూపు తీసుకొచ్చి పిల్లలకు రేడియో జాకీలా ఎలా మాట్లాడాలి అనే కోణంలో ట్రైనింగ్ చేశాడు. అంతే కాకుండా ప్రతిరోజు జరిగే ఈ కార్యక్రమానికి ఒక రోజు ముందు షెడ్యూల్ను ప్రిపేర్ చేసి రేడియో వినిపించే రేడియోలో వినిపించే పాటలను, ముఖ్యమైన వాయిస్లను తానే తన ఫోన్లో స్వయంగా ఎడిటింగ్ చేసి సమయానికి అంతా సిద్ధం చేస్తాడు. ఉదయం అంతా పిల్లలకు విద్యా బోధన చేస్తూనే మళ్ళీ ఇంటి వద్ద ప్రతిరోజు ఈ కార్యక్రమం కోసం 3 గంటల పాటు శ్రమిస్తున్నట్లు ఉపాధ్యాయుడు నరేందర్ తెలిపాడు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుడు మాట్లాడుతూ ఎఫ్ఎం రేడియో ప్రారంభానికి ముందు, తర్వాత క్రమశిక్షణలో వచ్చిన మార్పు ఎంతగానో ఆనందాన్ని ఇస్తుందని తెలిపాడు. వారి భవిష్యత్తు కోసం ఎంత కష్టమైనా ఇష్టంగా అన్ని విధాలుగా కృషి చేస్తామని ఉపాధ్యాయుడు ఆనందాన్ని.
కొన్ని రకాలైనటువంటి సెగ్మెంట్స్ చెప్పాలి అనేటువంటిది పిల్లలకి ఎప్పటికప్పుడు ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం ఇందులో. సో అందులో ముఖ్యమైనటువంటిది ఏంటంటే స్టార్టింగ్లో వచ్చినప్పటికీ ఇప్పటికీ పిల్లలు ఎఫ్ఎం రేడియోని స్టార్ట్ చేయడానికంటే ముందు పిల్లలు చాలా అంటే ఇంట్రెస్టింగ్గా ఉండేటోళ్ళు కాదు. అంటే మేము చేయగలమా, మాకు మా వల్ల అవుతుందా ఇది అని చెప్పేసి చాలా ఫస్ట్లో టెన్షన్గా ఉండేది పిల్లలు. ఎప్పుడైతే మెల్లగా కూర్చోబెట్టి వాళ్ళని మెల్లగా motivation తోటి కేవలం పిల్లల్ని కూర్చోబెట్టి ఒక 1 అవర్ కంప్లీట్గా మోటివేట్ చేయడం జరిగింది. మోటివేట్ చేసి ఆ తర్వాత పిల్లల్ని రకరకాలుగా ప్రాక్టీస్ చేయించడం జరిగింది. చేసి ఒక 4-5 రోజులు ప్రాక్టీస్ చేయించిన తర్వాత పిల్లలకి వాటికి సంబంధించినటువంటి మోడల్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ తర్వాత ఏం చేసామనంటే వాళ్ళు చెప్పినటువంటి jingles కొన్ని స్టైల్స్ రికార్డ్ చేసి వాళ్ళకే వినిపించిన తర్వాత పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే మేము కూడా ఇంత చక్కగా చెప్పగలుగుతామా అని వాళ్ళల్లో వాళ్ళకి ఆ తేడాని గమనించి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు యాజ్ ఏ టీచర్గా బిఫోర్ ఎఫ్ఎం రేడియో పెట్టడానికంటే ముందు ఈ విద్యార్థులు అంటే ట్రైనింగ్ ఇవ్వడానికంటే ముందు విద్యార్థులను చూసిన దానికి ఇప్పుడు ట్రైన్ అయ్యి రేడియో జాకీలుగా వీళ్ళు వర్క్ చేసేటువంటి వాళ్ళ కాన్ఫిడెన్స్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వాళ్ళలో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా పెరిగాయి. ఇప్పుడు వీళ్ళని చూసి వేరే విద్యార్థులు కూడా మేము కూడా ఇన్వాల్వ్ అవుతాం, మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం సార్, మాకు కూడా కొంచెం ట్రైనింగ్ ఇవ్వండి అని విద్యార్థులే కాదు విద్యార్థులకు సంబంధించిన పేరెంట్స్ కూడా వచ్చి కొద్దిగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళల్లో ఆ స్టేజ్ ఫియర్ పోతుంది సార్ మా పిల్లల్లో, మా పిల్లలకు కూడా అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఈ విద్యార్థులని ఈ ఆర్జేలుగా ట్రైనింగ్ ఇవ్వడం ముందు మేము ఒక క్లాస్లో పిల్లల్లాగానే చూసేవాళ్ళం. కానీ ట్రైనింగ్ అయిన తర్వాత విద్యార్థులు వాళ్ళు రేడియోలో డైరెక్ట్ లైవ్లో వీళ్ళు చెప్పేటువంటి విధానం చూసి వాళ్ళ మాడ్యులేషన్ చూసి మాకే చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే విద్యార్థులను మనం మోటివేట్ చేసి కొద్దిగా ట్రైన్ అప్ కనుక చేయగలిగినట్లయితే మనం వండర్స్ని క్రియేట్ చేయగలుగుతామని మాకు కూడా ఈ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటువంటి చాలా బూస్ట్ అవుతున్నాయి అన్నమాట. సో ఇది ఈ ఎఫ్ఎం రేడియో అనేటువంటిది తెలంగాణ అంటే నాకు తెలిసినంత వరకు తెలంగాణ స్టేట్ మొత్తం మీద టీజీఎంఎస్ ధర్మారంలో మాత్రమే మొట్టమొదటిగా స్టార్ట్ చేయడం జరిగింది. ఇది స్టార్ట్ చేసిన తర్వాత చాలా మంది మా చుట్టుపక్కల ఉన్నటువంటి మండల్స్ కానీ మాకు తెలిసినటువంటి వాళ్ళు కానీ ఫోన్లు చేసి ఎలా చేస్తున్నారు, మేము కూడా స్కూల్లో మొదలు పెడదాం అనుకుంటున్నాము, దీనికి సంబంధించిన మీరు ఏం ఫాలో అవుతున్నారు, అవసరమైతే మేము స్కూల్కి వచ్చి కూడా ఒకసారి మీరు చేసేది చూసి వెళ్తాము, అవసరమైతే ట్రైనింగ్ తీసుకుంటాం, ఎట్లా చేయాలి ఏంటి అనేటువంటిది, మీరు ఏమేం చేస్తున్నారు అనేటువంటివి వాటి మీద వాళ్ళు ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఈవెన్ ప్రిన్సిపల్ సార్కి కూడా చాలా మంది సారు ప్రిన్సిపల్ మిత్రులు కూడా సార్కి ఫోన్ చేసి సార్ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకోవడము, మాకు తెలిసిన వాళ్ళు మా దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. చుట్టుపక్కల మండల్స్లో కూడా మొదలు పెడుతున్నారు.
ప్రజెంట్ ఇప్పుడు ఈ దీన్ని అంటే ఇది ఒక ట్రెండ్గా మారింది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.